గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్ల కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లకు ఉసులేదు, జాబ్ క్యాలెండర్ ప్రస్తావన లేదు, క్యాబినెట్ నిర్ణా నిర్ణయాలపై నిరుద్యోగుల నిరాశ అనేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తుందా, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందా అంటూ అనగా ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు మళ్ళీ నిరాశ ఎదురైంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సుమారు ఐదున్నర గంటల పాటు సాగినటువంటి ఈ క్యాబినెట్ మీటింగ్లో నిరుద్యోగులకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విడుదల గురించి ఎలాంటి చర్చ జరగలేదనేసి ఇవ్వడం జరిగింది. కానీ మొత్తానికైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తారనుకున్నారు, కానీ అది కూడా డిలే అయింది. కానీ ఆ నిరుద్యోగులు ఇప్పటికి కూడా ఎంతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు దాదాపుగా ఒకే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారనేసి చెప్పడం జరిగింది. కానీ దీనికి సంబంధించినటువంటి ఇప్పటికి కూడా ఒక అప్డేట్ కూడా లేదు. గతంలో ఇచ్చినటువంటి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి పాత రిక్రూట్మెంట్ కొనసాగిస్తుంది తప్ప కొత్తగా నోటిఫికేషన్ ఇంకా ఎక్కువ ఇవ్వలేదు. మరి ఇస్తుందా అనేది ఇక్కడ ఇక్కడ కూడా మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావన లేదు. కానీ తెలంగాణలో నిరుద్యోగులు మాత్రము మరి కాంగ్రెస్ ప్రభుత్వానిపై నమ్మకం ఉంచి అధికారంలో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి నోటిఫికేషన్లు ఇవ్వకుండా మంత్రివర్గ సమావేశంలో కూడా కనీసం ప్రస్తావించకుండా చెప్తుంది చేస్తుందంటే మరి ఏంటిది అనేది పరిస్థితి అనేది చూసుకోవాలి. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదా అనేది ఇప్పటికి కూడా తెలియలేని పరిస్థితి అండి. వాస్తవానికి తెలంగాణ యువత ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇవ్వాలనేసి జాబ్ క్యాలెండర్ ఇప్పటికీ కూడా ఇస్తారనేసి ఎదురు చూస్తున్నారు. మరి విద్యార్థుల ఆశయాలు మొత్తం నిరాశ అయిపోయింది. మరి ఎప్పుడు ఇస్తుందా అనేది గవర్నమెంట్కి ఒక క్లారిఫికేషన్ లేనటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తే ఏదో ఒక ఉద్యోగం సాధించి వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగుల ఆశయాలు అడి ఆశలుగా మిగిలిపోతున్నాయి. మరి దీనికి సంబంధించినటువంటి మరి తదుపరి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటిది, మరి ఖచ్చితంగా మరి ఇస్తారా లేదా అన్న దానిపై ఇప్పటికి కూడా ఒక తెలియని తెలియని ఊహలోనే ఉన్నారు తప్ప మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందో లేదో అన్న దానిపై ఒక స్పష్టమైన క్లారిటీ అయితే ఇక్కడ రాలేదు. మరి మొత్తానికైతే మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడక ముందు అయితే రెండు లక్షలు అన్నారు. మరి ఇప్పటి వరకు ఎలాంటి ప్రస్తావన లేదు. కాబట్టి మరి తెలంగాణ యువత ఎంతో ఎదురుకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడెప్పుడు ఇస్తారా అనేసి ఎదురు చూస్తున్నారు. మరి అది దానికోసం చూస్తున్నాం. మరి నిరుద్యోగుల్లో ఈ రీసెంట్ వరకు జరిగినటువంటి ఏదైతే పరిణామాలు ఉన్నాయో, మొన్న గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నాయో ఆ కేస్ కేసెస్ తర్వాత మరి ఇస్తామనేసి కొంతమంది నేతలు హైకోర్టులో పెండింగ్ ఉండడం కారణంగా ఇవ్వలేదనేసి కొంతమంది అంటున్నారు. తర్వాత ఈ కేసెస్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇద్దామనేసి అనుకున్నారనేసి కొంతమంది. మరి మొత్తానికైతే చూడాలి సార్ ఎప్పుడు అనేది నోటిఫికేషన్. ఖచ్చితంగా అయితే నిరుద్యోగులకు న్యాయం చేయాలి, నిరుద్యోగులు న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో చాలామంది ఉద్యమకారులు కారులు కూడా ఈరోజు పోరాడడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి తదుపరి ఉత్తర్వులు ఏమై ఉంటాయో, ఏ విధంగా నడుస్తాయి అనేది చూడాలి సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాలనేసి కోరుకుంటాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.